మహాభారతం పార్ట్ థర్టీ సిక్స్. అర్జునుడు ఎందుకు తీర్థయాత్రలకు వెళ్ళాడు, అదేవిధంగా ఒక మొసలి ఎందుకు అప్సరసలా మారిందో తెలుసుకుందామా? ఒకరోజు ఒక బ్రాహ్మణుడు తన పశువులను దొంగలు దొంగలించుకుపోతున్నారని అర్జునుడికి చెప్పాడు. అప్పుడు అర్జునుడు తాను ఆ ఆవులను విడిపించి ఇస్తానని ఆయుధములు తీసుకురావడానికి వెళ్ళాడు. కానీ తన విల్లు ధర్మరాజు ఇంట్లో ఉన్నది. ఆ సమయంలో ద్రౌపది ధర్మరాజుతో ఉంది. వారిద్దరూ ఏకాంతంలో ఉండగా అర్జునుడికి లోపలికి వెళ్ళడానికి సంకోచించాడు. కానీ విల్లుని ఎలాగైనా తీసుకురావాలి, వేరు గత్యంతరమైతే లేక లోపలికి వెళ్ళాడు. తన విల్లును తీసుకుని బయటికి వచ్చేశాడు. దొంగలను తరిమి వాటి నుండి పశువులను విడిపించాడు. బ్రాహ్మణుడికి అప్పగించాడు. తిరిగి వచ్చిన తర్వాత ధర్మరాజు దగ్గరికి వెళ్ళి, మనం చేసుకున్న ఒప్పందం నేను ఉల్లంఘించాను, అందువల్ల నేను పన్నెండు సంవత్సరాలు తీర్థయాత్రలకు వెళతాను అన్నాడు. యుధిష్ఠిరుడు కలత చెంది తమ్మునికి నచ్చ చెబుతూ, నువ్వు కావాలని నా ఇంటిలో అడుగు పెట్టలేదు, అందువల్ల నీవు చేసిన పనిలో దోషం లేదు, నీవు వెళ్ళడం నేను అనుమతించను అన్నాడు. కానీ అర్జునుడు తాను వెళ్ళి తీరుతాను అని పట్టుపట్టాడు. అన్నను ఒప్పించి పన్నెండేళ్లు శిక్షను అనుభవించడానికి వెళ్ళాడు. అర్జునుడు నదులు, అరణ్యాలు, పట్టణాలు దాటుకుంటూ తుదకు గంగానది ఉద్భవించే గంగోత్రికి చేరుకున్నాడు. అచట కొన్ని రోజుల నుండి తర్వాత సముద్ర తీరానికి పయనించాడు. అక్కడ అనేక మంది ఋషులు ఉన్నారు. ఒక చోట ఐదు సుందర సరోవరాలు అతనికి కనిపించాయి. కానీ ఎవ్వరూ అందులో దిగడం లేదు. విచారిస్తే అందులో ఐదు పెద్ద మొసళ్ళున్నాయని, ఆ సరోవరంలో దిగే వారికి అవి పట్టుకుని తింటాయని చెప్పారు. కానీ సాహసవంతుడైన అర్జునుడు సరోవరంలో సాహసవంతుడైన అర్జునుడు సరోవరంలో స్నానం చేయడానికి దిగినప్పుడు ఒక పెద్ద మొసలి అతని కాలు పట్టుకుంది. ధైర్యంతో అర్జునుడు ఆ మొసలిని సరోవరం నుండి ఒడ్డుకు లాగాడు. నీళ్ల నుంచి బయటపడి వెంటనే ఆ మొసలి సర్వాభరణ భూషితురాలైన ఒక అందమైన స్త్రీగా మారింది. ఆ స్త్రీ ఎందుకు సరోవరంలో ఉందో నెక్స్ట్ పార్ట్ థర్టీ సెవెన్లో తెలుసుకుందాం. Please subscribe.